మీ అందరికీ కంగ్రాచులేషన్స్. ప్రతి ఒక్కరూ ఏదో ఒక పదవుల్లో ఉన్నారు ఇప్పుడు. మరి యూనిట్ క్లస్టర్ ఇన్ఛార్జ్గా, క్లస్టర్ ఇన్ఛార్జ్గా, యూనిట్ ఇన్ఛార్జ్గా, కన్వీనర్గా ఏదో ఒక పార్టీకి సంబంధించిన పదవిలో ఉన్నారు. సో అందుకు ప్రత్యేకంగా మీ అందరికీ మరొకసారి కంగ్రాచులేషన్స్. మరి మీ అందరినీ మేము ప్రత్యేకంగా మీ పేర్లు ఎందుకు ఇచ్చామంటే మీరందరూ మా వాళ్ళని చెప్పేసి కష్టపడతారు, ఏది ఆశించకుండా. ఒకవైపు పార్టీని అయితేనేమి, ఒకటివైపు మా కుటుంబం అయితేనేమి, ఈ రెండు బాగుండాలని చెప్పి ఖచ్చితంగా మీరందరూ ఎప్పుడు కష్టపడతారని చెప్పి అదే పనిగా మీ అందరినీ ఈ పదవులకి ఇన్ఛార్జిగా పెట్టాము. నన్ను మీరందరూ ఎమ్మెల్యేగా చేశారు. మరి నేను ఎమ్మెల్యే అయినానని చెప్పి ఊరికే ఇంట్లో కూర్చుంటే ఎలా ఉంటుంది ఒక్కసారి చెప్పండి. ఏమన్నా ఎట్లుంటుంది? బాగుంటుందా? ప్రజలు కనిపించకుండా నిత్యం ఇంట్లో కూర్చొని మీ కష్టాలు సుఖాలు ఏమీ తెలుసుకోకుండా ఎక్కడేం జరుగుతుంది? నేనైతే ఒక నాయకుడు కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ప్రతి ప్రాంతంలో ఏం జరుగుతుంది, కష్ట సుఖాలు ఏంటివి, ఇవి తెలుసుకుంటేనే నేనేమన్నా ముందుకు పోగలుగుతాను, ఒక నిర్ణయం తీసుకోగలుగుతాను. మరి నేను కోరేది ఏంటంటే ఈరోజు మీ అందరికి కూడా ఒక బాధ్యత ఉంది. బాధ్యత ఏంటంటే కేవలం ఏదో నేను ఊర్లోకి వచ్చినప్పుడు ఊర్లు తిరగడము, ఏదైనా మీటింగ్ పెడితే వచ్చేదే కాదు, మీరు కూడా కొంచెం బాధ్యతగా మీ క్లస్టరో, మీ యూనిటో, మీ ఊరు, మీ గ్రామంలో ఏం జరుగుతుందో నాకు మీరు తెలియజేస్తే అన్నీ కాకపోయినా కూడా ఒక రెండో మూడో పనులు చేయగలిగితే మనము బాగుంటుందని చెప్పి నేను మరొకసారి ఈ సభ ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నాను. సో దయచేసి మీరు కూడా రోజు కాకపోయినా కూడా నేను కోరేది ఒక్కటే, నెలకు ఒక్కసారి తిరగండి మీ ఊరు, మీ క్లస్టరు, మీ ఇన్ఛార్జ్ ఎక్కడైతే మీరు ఉన్నారో ఒక్కసారి, రోజు వద్దు. సో దయచేసి మీరందరూ కూడా ఒక్కసారి పని పెట్టుకొని నెలకు ఒక్కసారి.
మొన్న కానీ మీరందరు నాకు చెప్పకపోయింటే ఈ కాలువలు క్లీన్ చేయాలా, ఒక్కసారి మన పరిస్థితి ఆలోచించండి. ముఖ్యంగా యాడికి ప్రజలు ఒక్కసారి ఊహించుకోండి ఎట్లు నిండు అది ఎందుకు చేశాము? మీరందరూ సూచనలు ఇచ్చారు, మీరు ఐడియాలు ఇచ్చారు కాబట్టే ఈరోజు అది విజయవంతమైంది మన ప్రోగ్రాం. లేకపోతే యాడికి రాయల చెరువుకి నీళ్ళు వచ్చే పరిస్థితే లేదు. మొత్తం ఎక్కడికి పోయిండు? వడుగూరుకు పోయిండు, లాస్ట్కి ఏట్లోకి పోయాల్సి వచ్చిండు. చాగళ్ళకి పోయి ఇంకా అసలు మనకి ఏం పని లేకోకుండా పెండేకల్ రిజర్వాయర్కి పోయి అక్కడి నుంచి కూడా ముందుకు పోయేదానికి లేకోకుండా వృధా అయిపోయింది మన నీళ్లు కూడా. కేవలం మీరిచ్చిన సూచనలు, ఐడియాతోనే నేను ఆ రోజు టేకప్ చేసింది. మరి అదేవిధంగా మన ప్రజలు ఎక్కడైనా ఇబ్బంది పడుతుంటే మన నియోజకవర్గంలో ఎక్కడైనా కూడా ఏదన్నా మనం చేసే కార్యక్రమం ఉందంటే మాత్రం ఖచ్చితంగా నాకు చేరవేయండి. నేను ఖచ్చితంగా దానిపైన శ్రద్ధ పెట్టి చేయాల్సిన పని చేస్తానని చెప్పి మరొక్కసారి మీ అందరికీ గ్యారంటీ ఇస్తున్నాను. మరి నేను ఒక్కడనే మాట్లాడితే కాదు, మీలో కూడా ఎవరన్నా ఏమైనా చెప్పదలుచుకుంటే దయచేసి ముందుకొచ్చి మాట్లాడండి. ఏమన్నా రమణన్న ఫస్ట్ నువ్వు మాట్లాడుతురా, దా దా కేశన్న మాట్లాడుతారండి, దా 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 కేశన్న రండి రండి రండి. కేశవరండి ముందుగా నేను రండి ముందుకి మాట్లాడినంటే ఒకరు రారు, అందరు ఎట్లుంటారంటే నువ్వు పో నువ్వు పో నువ్వు పో అంటుంటారు. కేశవన్న మాత్రము పిలిచినానంటే చాలు వెంటనే ఏది ఆలోచించకుండా రెండు మాటలే కానీ చెప్పి పోతారు. సో అదన్నా మీకు ఆ విధంగా నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఎవరన్నా మాట్లాడేటోళ్ళు ఉంటారు, ఆ లోపల డిసైడ్ కానీ నేనైతే పేరు పెట్టి పిలిచాను, ఇంకా మీరే డిసైడ్ అయ్యి ముందుకు రండి. మనలో మనలో మీటింగ్ పెడితే కూడా మీరు వెనకడిగేస్తే ఎట్లా? సో ఖచ్చితంగా మాట్లాడాలా, రైట్ కేశవన్న?
సభాధ్యక్షులు, స్థానిక నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు జేసీ అస్మిత్ రెడ్డి గారికి, వివిధ హోదాల నుండి సభలో చేసినటువంటి 50 మంది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా పత్రికేయులు, ప్రముఖ పాత్రికేయులు, పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతావందనాలు తెలియజేస్తున్నాం. పార్టీ అనేది చాలా ప్రతిష్టాత్మకమైనది.
కన్వీనర్ అందరితో మాట్లాడించారు, కేశవన్న, ఆది, రాకేష్, మళ్ళా లోక.
గతంలో వైసీపీ పార్టీ ఉన్నప్పుడు మన రాష్ట్రం అధోగతి పాలైనప్పుడు మనందరం స్పష్టంగా కనిపించింది. మరి మనము ఈ రోజు అధికారంలో ఉన్నాం. రాష్ట్ర అభివృద్ధి, అదేవిధంగా జిల్లా అభివృద్ధి, అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధి, అదేవిధంగా మండల స్థాయి, గ్రామ స్థాయి అభివృద్ధి కోసమే మనం పాటుపడి తిరిగి రాబోయే ఎన్నికల్లో మళ్ళా మనం అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మనం అధికారంలోకి రావాలంటే మనకు ఉండాల్సింది ఒకటే, ఏమున్నా లేకపోయినా మనమందరం కలిసికట్టుగా పనిచేసి దేశీయ కుటుంబానికి అండగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మన ముందు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. మనలో మనకు భేదాభిప్రాయాలు ఉండవచ్చు, కానీ ఎన్నికల సందర్భంలో మాత్రం మనమందరం కలిసికట్టుగా ఉండి స్థానిక సంస్థల్లో మన పార్టీ అభ్యర్థులను మనందరం కూడా గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
కుర్చీలు.
అలా గెలిపించుకుంటేనే అభివృద్ధి చేయడానికి దోహదపడటానికి సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి ఈ సదావకాశాన్ని ప్రప్రథమంగా నాకు కలిగజేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జేసీ రెడ్డి గారికి.
మరి రాబోయే కాలంలో మీలో మీరు ఎటువంటి ద్వేషాలు ఏమి పెట్టుకోకుండా, ఎందుకంటే అక్కడ ఏం తప్పు జరిగినా, ఏ చిన్న వేరే దానిపైన పోయినా కూడా అది డైరెక్ట్గా ఏటు పడేది ఎవరికంటే నాకే. మరి మీరందరూ నాకు ఇంత పెద్ద స్థాయి ఇచ్చినారు. MLA అని 3 అక్షరాలు కలిగిన స్థాయి నాకు ఒకటి ఇచ్చినారు. సో ఖచ్చితంగా ఏందమ్మా ఏందో వినిపించింది, దేవుడిస్తే చూద్దాం అంతే. సో ఖచ్చితంగా నేను కూడా మీతో పాటు అన్ని విధాలుగా మీకు సహకరిస్తూ అన్ని పనులు చేస్తా అని చెప్పి మాటిస్తూ, దయచేసి మనకి ఎన్నికలు వచ్చినప్పుడే మనం పరిగెత్తేది కాదు, ఈ రోజు నుంచే మనం అన్నీ సెట్ రైట్ చేసుకున్నామంటే ఎన్నికల టైంలో మనం పరిగెత్త అవసరం లేదు. ఓటర్ లిస్టు కూడా స్టార్ట్ చేద్దాం. ఆల్రెడీ సోముకి చెప్పాను నేను, ప్రింట్అవుట్స్ తీసి ప్రతి పల్లకి పంపించండి, అక్కడున్న ఇన్ఛార్జీలకి ఇస్తే వాళ్ళు పని మొదలు పెడతారు. సో దయచేసి మీరు ఇవన్నీ నిర్వహిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.